గుణసుందరి కథలో ఒక కొత్త సత్యాన్ని లేదంటే ఒక మంచిని తీసుకొచ్చారు పింగళి గారు తన మాటలతోటి. మామూలుగా రాజులంటే ఏమనుకుంటారు? రాజు తర్వాత కొడుకులే వారసులు అంటారు. కానీ ఈ సినిమాలో పింగళి గారు ఒక అమ్మాయిల తండ్రిగాను ఆడపిల్లల తరఫున మాట్లాడినట్టుగా ఉంటుంది. అక్కడ పిల్లల్ని చూడండి ఒకసారి. అంటే ఇంకా అక్కడ మీరు వంశానికి కుమారుడు లేకపోతే ఎలాగా అని అందరూ సభలో ప్రశ్నిస్తే, కుమారులేనా వంశానికి, కుమార్తెలు నా అంశలు కాదా, వంశానికి అంశ కలిపేలాగనమాట. ఇక ముందు రాజ్యానికి కాబోయే రాణులు వీరే, రాజులనే అనలేదు ఆయన, కానీ రాజ్యానికి రాణులు వీరే అంటే వాళ్ళు పరిపాలిస్తారు, వాళ్లే రాజులు కానీ రాణులని చెప్పాడు. ఆ డైలాగ్ ఇంకొకసారి చదువుతాను. కుమారులైన వంశానికి కుమార్తెలు నా అంశలు కారా, ఇక ముందు రాజ్యానికి కాబోయే రాజులు వీరే. అంటే ఎంత వాస్తవంగా చెప్పారంటే, అబ్బాయిలైనా కావాల్సింది అమ్మాయిలైతే పనికిరారా, వాళ్ళు కూడా నా అంశతోటే పుట్టారు కాబట్టి ఈ రాజ్యాన్ని పరిపాలించబోయే రాణులు వీరే అని చెప్పి గోవిందరాజు సుబ్బారావు గారి చేత ఒక జీవన సత్యాన్ని లేకపోతే ఒక అందరూ నేర్చుకోవాల్సిన విషయాన్ని హాస్యంతో మేళవించి చూపించారు గుణసుందరి కథ సినిమాలో.